Hi friends, welcome back to my channel. Friends, ఇవాళ మనమైతే పాప వినాశనం తీర్థం అనే ప్లేస్లో ఉన్నామన్నమాట. ఇదైతే తిరుమల నుంచి కేవలం ఫైవ్ కిలోమీటర్స్ లోపలే ఉంది. సో తిరుమలకి ఎవరైనా విజిట్ చేస్తే ఇదైతే ఒక మెయిన్ ప్లేస్ అనేసి చెప్పచ్చు. పాప వినాశనం పూర్వకాలంలో ఇక్కడ ఆ సాక్షాత్తం శ్రీ వెంకటేశ్వర స్వామినే ఇక్కడ స్నానం ఆచరించే వాళ్ళనేసి చెప్తుంటారు. అన్ని తీర్థంలో కన్నా ఇదైతే ఒక మెయిన్ తీర్థం అనేసి చెప్తారన్నమాట. ఎవరన్నా ఇక్కడ ఈ వాటర్లో స్నానం ఆచరిస్తే పూర్వకాలంలో ఈ కాలంలో చేసిన పాపాలన్నీ తొలగిపోతాయి అనేసి అందరి నమ్మకం అన్నమాట. సో మీరెవరన్నా తిరుమలకు వస్తే ఈ ప్లేస్ మాత్రం మిస్ అవ్వకండి, ఇదొక మెయిన్ ప్లేస్ అనేసి చెప్పచ్చు. సో మేమైతే తిరుమలలో మా దర్శనం అంతా కంప్లీట్ చేసుకుని సో నియర్ బై ప్లేసెస్ అన్నీ విజిట్ చేద్దామని వచ్చామన్నమాట. సో ఫస్ట్ అయితే మేము ఇక్కడికే వచ్చాము, పాప వినాశనం అనే ప్లేస్కి. బస్లో వచ్చామన్నమాట. దారిలో అంతూ దట్టమైన ఫుల్ అడవే ఉంది. వైల్డ్ అనిమల్స్ మాత్రం చాలా ఎక్కువగానే ఉంటుంది. సో మీరు ఏమైనా ఓన్ వెహికల్లో టూ వీలర్స్లో వస్తే కొంచెం జాగ్రత్తగా చూసుకొని రండి. సో ఈ ప్లేస్లో అయితే మనకి ఇంకా ఆంజనేయ స్వామి అండ్ గంగాదేవి టెంపుల్ కూడా ఉంది అన్నమాట. లోపలికి వెళ్దాం రండి. సో చూడండి, ఇక్కడ షాప్స్ అయితే ఎక్కువ ఉన్నాయి. అండ్ ప్లాస్టిక్ అయితే ఇక్కడ ప్లాస్టిక్ వాటర్ బాటిల్స్ మనకి దొరకవన్నమాట. సో మీరు ఏమన్నా ఆ వాటర్ని కొన్ని తీసుకొని వెళ్ళాలనుకుంటే మీరే వాటర్ బాటిల్ తెచ్చుకోండి. ఇక్కడైతే బాటిల్స్ దొరికేది కొంచెం కష్టమే ఉంటుంది. సో మేము కూడా బాటిల్ తెచ్చుకోవడం మర్చిపోయామన్నమాట. ఎక్కడ చూసినా ఒక్క వాటర్ బాటిల్, జ్యూస్ బాటిల్ కూడా మాకు దొరకలేదన్నమాట. సో జ్యూస్ అన్న బాటిల్ తీసుకొని అట్లీస్ట్ ఆ బా బాటిల్లో వాటర్ పట్టుకుందామని ట్రై చేశాము. కానీ ఇక్కడైతే ప్లాస్టిక్ బాటిల్స్ మనకి దొరకనే లేదు. సో ఓకే, ముందుకు వెళ్ళి చూద్దామనేసి ముందుకు వెళ్తున్నాం. అక్కడైతే మనకి అక్కడ ఎండ్లో లాస్ట్లో అయితే మనకి వాటర్ బాటిల్స్ దొరికాయన్నమాట. సో ట్వంటీ రూపీస్ ఉంటుంది. సో ఆ వాటర్ బాటిల్ మనం తీసుకోవచ్చు. సో ఆ వాటర్ బాటిల్లో అయితే మనం ఆ వాటర్ని పట్టుకొనేసి ఇంటికైతే తీసుకొని వెళ్ళొచ్చు అన్నమాట. ఎందుకంటే ఎవరన్నా ఇక్కడికి రాని వాళ్ళకి కొంచెం ఆ నీళ్లు చల్లుకుంటే ఆ నీళ్ళల్లో మనం స్నా స్నానమే కాదు, ఆ నీళ్లు కొన్ని తలపై చల్లుకున్నాను ఆ పాపాలు అన్నీ తొలగిపోతాయనేసి అందరి నమ్మకం అన్నమాట ఇక్కడ. అండ్ ఆ నీరు వచ్చేసి సాక్షాత్తం ఆ శ్రీ వెంకటేశ్వర స్వామి పాదాల నుంచినే ఇక్కడికి వస్తున్నాయి అనేసి అందరూ చెప్పుకుంటుంటారు.
ఇక్కడ చూడండి మంకీస్ అన్నీ ఉన్నాయి. ఇదంతా ఫుల్ అడవే ఉంది కాబట్టి ఇక్కడ వైల్డ్ అనిమల్స్ ఎక్కువ ఉంటాయి. మనకి ప్రాణులు పక్షులు అన్నీ చాలా అంటే చాలా ఎక్కువగా కనిపిస్తూనే ఉంటాయి. కొంచెం చూసుకొని జాగ్రత్తగా వెళ్ళాలన్నమాట మనము. అండ్ ఒకరే ఒంటరిగా అయితే వెళ్ళడం కొంచెం రిస్కే ఉంటుంది. ఎప్పుడు రష్షే ఉంటుంది, దానికేం ఇబ్బంది ఏం ఉండదు. జనాలు అయితే ఎక్కువనే ఉంటారు. సో ఆల్మోస్ట్ మనం దగ్గరికే వచ్చేసాము. ఇక్కడ షాప్స్ అయితే చూడండి, ఎక్కువ షాప్స్ అయితే ఉన్నాయన్నమాట. మనం లోపలికి వెళ్ళే వరకు షాప్స్ అంటూ చాలా అంటే చాలా ఉన్నాయి. మీరు ఒకవేళ షాపింగ్ గన తిరుమలలో మిస్ అయింటే ఇక్కడైతే షాపింగ్ అయితే చేసుకోవచ్చు. చూడండి ఆల్మోస్ట్ మనం దగ్గరకు వచ్చేసామన్నమాట. ఇక్కడ చూడండి ఫుల్ అడవి, చెట్లు, దట్టమైన అడవి కనిపిస్తుంది కదా. సో గంగాదేవి టెంపుల్ అయితే ఇక్కడ ఉంది చూడండి. సో మనం దేవుడి దర్శనం కూడా చేసుకోవచ్చు అన్నమాట. నేచర్ అంటూ చాలా అంటే చాలా సూపర్గా ఉంది. మీరేమన్నా ఒక టూ డేస్ ఇక్కడే ఉండాలనుకుంటే రూమ్ తీసుకొని ఈజీగా ఉండొచ్చు. మనకి తిరుమలలో రూమ్స్ కూడా అవైలబుల్గా ఉంటాయి కదా. సో మీరేమన్నా ఒకవేళ బస్కి వెళ్ళేసి తక్కువ బడ్జెట్లో విజిట్ చేయాలనుకుంటే అన్ని ప్లేసెస్ నేనైతే ఒక వీడియో అప్లోడ్ చేశానన్నమాట. ఆ వీడియో చూడండి. కేవలం వన్ ట్వంటీ రూపీస్తోనే ఫోర్ ప్లేసెస్ అయితే మేమైతే వెళ్ళి వచ్చామన్నమాట. అండ్ కొత్తగా ఎవరన్నా మా ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఈ వీడియో గిన మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. చూడండి మాకైతే ఇక్కడ వాటర్ బాటిల్ అయితే దొరికిందన్నమాట. మీన్స్ షాప్లో దొరికింది అంటే షాప్లో కొనుక్కున్నాం మేమైతే. చూడండి జనాలు మొత్తం చాలా అంటే చాలా మందే ఉన్నారు. వీడియో అయితే ఎండ్ వరకు చూడండి. సో ఇదైతే మార్నింగ్ సిక్స్కి ఓపెన్ అయ్యి ఈవినింగ్ సిక్స్కే క్లోజ్ అవుతుందన్నమాట. సో మీరైతే టైమింగ్స్ చూసుకుని రండి. సో ఆల్మోస్ట్ అన్ని ప్లేసెస్ ఈవినింగ్ సిక్స్కే క్లోజ్ అవుతుంది. సో మీరు ఏమన్నా బస్కి రావాలనుకుంటే బస్సెస్ కూడా మార్నింగ్ సిక్స్ నుంచి ఈవినింగ్ సిక్స్ థర్టీ వరకే ఉంటుంది. సో ఇక్కడైతే పాప వినాశనం స్టోరీ ఉంది, ఎవరన్నా కావాలంటే చూసుకోవాలంటే పాజ్ చేసుకుని చూసుకోండి, అందుకనే తీసానన్నమాట. సో ఇక్కడ కూడా మనకి చిన్న బాటిల్స్ దొరుకుతున్నాయి. సో ఇబ్బంది ఏమి ఉండదు బాటిల్స్కి అయితే. అయితే ట్వంటీ రూపీస్ ఉంటుంది ఒక బాటిల్.
జనాలంతా విపరీతంగా వస్తూనే ఉన్నారన్నమాట. సో చూడండి, ఎక్కడికి వెళ్ళినా జనాలంతూ తక్కువే లేరు, అంతమంది ఉన్నారు ఇక్కడంతా. మీకు ఒకవేళ వాష్రూమ్స్ ఏమన్నా ఇక్కడ స్నానం ఏమన్నా ఆచరిస్తే డ్రెస్సింగ్ రూమ్స్ కూడా ఉన్నాయి. సో దానికంతా ఏమి ఇబ్బంది ఉండదన్నమాట. సో మనమైతే ఇక్కడికి వచ్చేసామన్నమాట పాప వినాశనం అనే ప్లేస్ దగ్గరికి. ఇప్పుడైతే మనం గంగాదేవి అమ్మవారిని లోపలికి వెళ్ళి దర్శనం చేసుకుందాం రండి. లోపలికైతే నేనైతే మొబైల్ తీసుకుని వెళ్ళలేదు, సో ఇక్కడి నుంచినే చూడండి. మీరు ఒకవేళ ఇక్కడికి రావడానికి వీలు కుదరకపోతే ఈ వీడియో చూడండి. సో లోపలైతే వెళ్ళి దర్శనం చేసుకుని బయటకు వచ్చేసామన్నమాట. సో ఇప్పుడైతే ఇక్కడ చూడండి జనాలంతా వస్తూనే ఉన్నారన్నమాట. మేము కూడా వెళ్ళి ఇప్పుడు అక్కడికి వాటర్ దగ్గరికి వెళ్తామన్నమాట. మంకీస్ అయితే చూడండి ఎన్ని ఉన్నాయో ఇక్కడైతే, అందరితో ఆటలాడుతున్నాయన్నమాట అవైతే. ఇప్పుడు చూడండి అది వచ్చి ఏం చేస్తుందనేసి. చూడండి ఎలా వెళ్ళి అడుగు అడుగుతుందన్నమాట. ప్లేస్ అయితే చాలా అంటే చాలా సూపర్గా ఉంది, పీస్ఫుల్గా ఉంది, నేచర్ అంతా చాలా అంటే చాలా అద్భుతంగా ఉంది. మీరు ఒకవేళ తిరుమలకు వస్తే ఈ ప్లేస్ మాత్రం మిస్ అవ్వకండి. సో ఇక్కడైతే స్నానం ఆచరిస్తే మనం పూర్వకాలం పూర్వజన్మలో చేసిన పాపాలు ఈ జన్మలో చేసిన పాపాలన్నీ తొలగిపోతాయి అనేసి చెప్తారన్నమాట. అండ్ మేమైతే అక్కడ దర్శనం అంతా చేసుకొని ఇలా బయటకు వచ్చేసాం. ఇక్కడ చూడండి షాప్స్ అన్నీ ఎలా ఉన్నాయో, ఇదేమో బాగుందనేసి ఇవి తీసుకున్నామన్నమాట. థర్టీ రూపీస్ అయితే మాకు పడింది. అండ్ ఫైనల్లీ బస్ స్టాప్కి అయితే వచ్చేసామన్నమాట. బస్కి అయితే వెయిట్ చేస్తున్నాం మేము. సో మేమైతే వన్ ట్వంటీ రూపీస్ టికెట్ తీసుకున్నామన్నమాట. అదైతే ఫోర్ ప్లేసెస్కి వెళ్ళొచ్చు ఫ్రీగా. సో మా బస్సు అయితే అక్కడ ఉంది చూడండి, కనిపిస్తుందా? సో బస్సు వచ్చేస్తుందన్నమాట. మేమైతే ఇంకా బస్సు ఎక్కి వెళ్ళేస్తాం. మేమైతే ఇంకా నెక్స్ట్ ఆకాశగంగకి వెళ్తున్నాం. ఆ ప్లేస్ కూడా నెక్స్ట్ వీడియోలో మేము అప్లోడ్ చేస్తాము. మా ఛానల్ని విజిట్ చేసి తప్పకుండా చూడండి. సో మీరైతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేశారు కదా. Okay, done. Thank you. See you in the next video. Thanks for watching.